ఇది శాశ్వతం కాదు. చనిపోతే డైరెక్ట్ నరకం మీకు. ఇప్పుడు చనిపోతే ఏం కాదు. మీరు ఇప్పుడు రక్షణ ప్రార్థన చేసిన తర్వాత మీరు రక్షణలోకి వచ్చారు, ఆయన రక్షణలోకి, ఆయన కవచం కిందకు వచ్చారు.
ఒళ్ళు జలకరించేసి
ఒళ్ళు జలగరిచ్చిందా చూడు, దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు, దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు.
మీరు ప్రార్థన చేస్తుంటే నా ఒళ్ళు జలకరించేసి.
సరే, జలగరిచ్చిందంటే దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు అని అర్థం. సరేనా? ఇది మొదలుకొని మానేసేయండి, సరేనా? వెళ్ళిపోండి. మరి వాళ్ళు ఎవరో వస్తే మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు దేవుడు.
ఆటో చాలా దూరం కదా, నడవలేక.
సరే, ఇంకెప్పుడు కనిపిస్తారుగా ఇక్కడ నిజంగా.
లేకపోతే 600 వస్తాయి, 500 వస్తాయి,
ఒక మనిషి దగ్గర ఎంత తీసుకుంటారు?
300 వస్తాయి.
300. వాళ్ళు ఎవరు పడితే వాళ్ళే వస్తూ ఉంటారు. వాడి దగ్గర ఏ జబ్బు ఉందో తెలియదు.
అందరి కాడికి పోంగా.
మరి మీరు ఉండేది ఇక్కడ పబ్లిక్గా రోడ్డు మీద కూర్చున్నారు.
పబ్లిక్గా ఉన్నా కూడా అందరి కాడికి ఎవరంటే వాళ్ళు వచ్చినా పోము. ఆ వ్యక్తిని చూసే పోతాం. లోపలికి వెళ్ళాక కూడా తనకి ఏదన్నా ఉన్నా కూడా కన్నా.
Praise the lord. అందరికీ దేవుని ప్రేమతో వందనాలు. ఈరోజు యాక్చువల్గా మేము ఒక చిన్న పని మీద ఢిల్లీ వెళ్తున్నాను. అయితే నేను నెల్లూరు జిల్లాలో పరిచర్య చేస్తున్నాను కదా, నాకు టికెట్ ఒంగోలు నుంచి బుక్ అయింది. అందుకని కారులో ఒంగోలు దాకా వెళ్ళి నెల్లూరు నుండి ఒక అక్కగారు, నాకు తెలిసిన ఆత్మీయ అక్కగారు, సో అక్కడ బండి పెట్టేసి కారు పెట్టేసి నేను ట్రైన్కి వెళ్ళిపోయి మళ్ళీ ఒక 5 డేస్లో తిరిగి వస్తాను. సో వెళ్ళే దారిలో అంటే మ్యాక్సిమం ప్రకాశం నెల్లూరు వాళ్ళందరికీ తెలుసు, ఒక వ్యభిచారపు అడ్డ అని అర్థం అనమాట. అంటే ఈ ఆసియా ఖండంలోనే లేనన్ని లారీలు, ఒక లారీలు ఆసియా ఖండంలో ఏ ఊర్లో కూడా లేవు. అందుకని ఎక్కువగా ఈ డ్రైవర్స్, క్లీనర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. అందుకని ఒక వ్యభిచారపు అడ్డలాగా మారిపోయింది. కొన్ని వందల మంది వ్యభిచారం చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు కొంతమందితోటి మాట్లాడదామని ప్రేరేపణ కలిగింది. ఇగోండి బైబిల్స్ తీసుకున్నాము, ఇంకా ఉన్నాయి వెనకాల డిక్కీలో, అట్లాగే మన పాంప్లెట్స్ కూడా ఉన్నాయి. సో మీరంతా ప్రార్థించండి. వాళ్ళతోటి మాట్లాడుతున్నప్పుడే కార్యం జరగాలి, దేవుడు కార్యం చేయాలి. ఎందుకంటే అందరికీ, కొంతమందికి అయితే దేవుడి గురించి కూడా తెలుసు, కానీ వాళ్ళైనా కూడా అట్లాగే చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా తెలిసింది. సో ఈరోజు వెళ్తున్నాం, వీలైనంత ఎక్కువ మందితోటి మాట్లాడటానికి ప్రయత్నిస్తాం. ఓకే, మీరంతా ప్రార్థించండి. వ్యభిచారులకు కూడా సువార్తను మనమే ప్రకటించాలి, ఎందుకంటే బాధ్యత. దేవుడు కూడా యేసు ప్రభు వారిని ఎందుకు పంపించారు అంటే, తండ్రి ఆయన కుమారుని ఎందుకు పంపించాడంటే, పాపుల కోసమే పంపించాడు కానీ పరిశుద్ధుల కోసం పంపించలేదు. పాపులంటే ఎవరు? ఏదైనా సరే పాపమే. సో వ్యభిచారం చేస్తున్నారు, అన్నిటికంటే భయంకరమైన పాపం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళంతా దురాత్మలతో నిండిపోయి ఉంటారు, కొన్ని వందల ఆత్మలు ఉంటాయి వాళ్ళు. కానీ వాళ్ళతోటి మాట్లాడాలంటే కొంచెం గట్స్ ఉండాలి. అలాంటి గట్స్ ప్రభు నాకైతే ఇచ్చాడు, మీకు కూడా ఇచ్చాడు. కానీ మీరు వాటిని ప్రయోగించట్లేదు. మీరు కూడా చెప్పండి, వ్యభిచారుల దగ్గరికి వెళ్తే అబ్బా ఏమైనా అనుకుంటారేమో, ఎవరన్నా చూస్తారేమో అనుకుంటే మనకు అనవసరం. మన సాక్ష్యం బాగుంటే చాలు. ఇప్పుడు కారు రోడ్డు పక్కనే పెట్టి వాళ్ళతోటి మాట్లాడడానికి లోపలికి వెళ్ళాలి. వాళ్ళు ఉండేదేమో లోపల చెట్లల్లో. చూసేవాళ్ళంతా అనుకుంటారు ఏంటి God's Way Mission car ఇక్కడ ఉంది అని. అది నాకు అవసరం లేదు. ప్రభువుకు నాకు ఎలాంటి రిలేషన్ ఉందో అది ప్రభువుకు తెలుసు, నాకు తెలుసు. సో మనం చేసే పని దేవుడి పని. మనం వెళ్ళి చెప్తేనే వాళ్ళకి రక్షణ కలుగుద్ది, లేకపోతే ఎలా తెలుస్తుంది? అందుకని మనం సిగ్గుపడకుండా చెప్పాలి. ఓకే, ఈరోజు ఎంతమంది రక్షణలోకి వస్తారో చూద్దాం. మీరంతా ప్రార్థించండి. అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి, స్టేటస్లో ఈ లింకుని పెట్టండి. దీనికి కూడా సిగ్గుపడబాకండి. ఓకే, దానికి కూడా సిగ్గుపడిద్దని మీరు అనుకుంటే నాకు సిగ్గుగా ఉండదు నేను అసలు వీడియో అప్లోడ్ చేయడానికి. అప్పటికి వాళ్ళ ఫేస్లో అవన్నీ కూడా కవర్ చేసి పెడతాను. మీరు అందరికీ షేర్ చేయండి, పర్లేదు. ఇలా కూడా గాస్పుల్ చెప్పొచ్చు అంటానికి మాత్రమే అదనమాట. Okay, thank you, praise the Lord. అమ్మా బాగున్నారా? మీరిద్దరే ఉన్నారా?
బానే ఉన్నాం ఇద్దరమే.
తెలుగు వచ్చేవాడు, తెలుగు ఆవిడేనా?
ఆ!
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
సింగరాయకొండేనా? ఆ ఫేస్కి అంతా ఏమైంది?
ఇది మొంగు తెల్ల నల్ల మొంగొచ్చింది ఫస్ట్. తర్వాత తెల్ల సోపొచ్చింది.
Okay okay. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
ఈ పనా దగ్గర దగ్గరగా 7 సంవత్సరాలు.
వినపడట్లా.
7 సంవత్సరాలు నేను.
7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. పెళ్ళయిందా?
భర్త చనిపోయాడు.
పిల్లలు ఎంతమంది?
పాప.
ఎంత వయసు ఉంటుంది?
పాపకు 11, 11 ఏళ్ళు.
11 సంవత్సరాలు ఉంటాయి. ఓకే. మీకమ్మా
నాకు ఒక పిల్లాడు.
పెళ్ళయిందా మీకు కూడా? మీదే ఊరు?
నాది ఇక్కడే.
మరి మీకు తెలిసిన వాళ్ళు చూస్తే ఏమనరా?
ఇగ ఎవరు పెట్టరు, ఎవరు దగ్గరికి తీయరు.
బా ఇంత వాసన వస్తుంది, ఏమైంది ఇక్కడ? కుక్క ఏదైనా చచ్చిపోయిందా?
ఏదో బయటికి పోయింది. రొయ్యలు పెట్టరు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
మేమందరం అంతే ఒకటే.
7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి మీకేం వ్యాధులు రావా?
కండోమ్స్ వాడతాం. కండోమ్స్ వాడతాం.
ఏంటి
కండోమ్స్ వాడతాం కదా.
వాడినా కూడా?
అంటే సింగిల్ వేస్తే ప్రాబ్లం అని డబుల్ వేస్తాం. జాగ్రత్తగానే ఉంటాం.
ఓకే. మీరు చదువుకున్నారా ఏమన్నా?
ఏం లేదు.
అస్సలు
ఏం చదువుకోలే నేనైతే.
వాళ్ళు కూడా రావా?
వాళ్ళు
అంటే బోర్డు చదువుతావు కదా, బస్సు పేర్లు అవి చదువుతావు కదా.
ఒంగోలు.
మీరమ్మా మీరు కూడా చదువుతారుగా?
నేను చదవను.
చదవరా అస్సలు?
నేను చదవను. నేను మాత్రం మామూలుగా ఒంగోలు, కందుకూరు, సింగరాయకొండ
అవి చదువుతారు కదా, ఇగో తెలుగులోనే ఉంటుంది, చదువుకోండి. ఇవి యేసు ప్రభు మాటలు.
తెలుసు. అందుకే వందనాలు.
ఆహా, ఇగమ్మా,
వాళ్ళకి బైబిల్
యేసు ప్రభు ప్రతి మనిషి కోసం ప్రాణం పెట్టారు.
చర్చికి వెళ్తాం. పాప చర్చికి వెళ్తుంది.
మీ పాప చర్చికి వెళ్తుంది, నువ్వేమో వ్యభిచారం చేస్తున్నావు.
ఏం చేస్తాం, మనకు పెట్టేవాళ్ళు లేరు.
ఈ లోకం ఎలా ఉంటుందంటే చాలా చిన్నపాటి జీవితం, ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు. లే నిలబడు కాసేపు, పాపం కూర్చొని కూర్చొని అలసిపోయి ఉంటావు. ఏమైంది బాగా అంత ఉమ్ము వస్తున్నావు, రాజాకైనా కూడా వేసుకుంటావా?
ఆహా లేదు, మామూలుగా వాళ్ళు
అంటే అల్లు కూర్చుంటే వదిలేరు.
సరేనమ్మా, ఈ జీవితం చాలా చిన్నది. ఇప్పుడు మేము కూడా కారులో వెళ్తున్నాం కదా, ఇప్పుడు ముందుకెళ్ళేదాకా కూడా గ్యారంటీ లేదు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోయామనుకో, నాకు ఒక గ్యారంటీ ఉంది, నేను దేవుడి దగ్గరికి వెళ్తానని.
అవునవును అవును
మరి మీకు అలాంటి గ్యారంటీ ఉందా?
లేదు.
మరి లేదంటే నువ్వు ఇది తాత్కాలిక జీవితం, చనిపోతే నరకంలో కాలిపోతావు, ఎందుకు ఈ పని చేస్తున్నావు?
తాతకాలం మా పాపకు దారైన దాకా ఎట్టగట్ట ఒక రూపాయి సంపాదించి మా అమ్మాయికి మ్యారేజ్ చేసిన దాకే, తర్వాత లైఫ్ లేదు ఇంటికాడ.
ఏదైనా హోటల్లో ఆల్రెడీ నీకు ఏదో వ్యాధి వచ్చింది, ఫేస్లో కనిపిస్తుంది.
లేదు సారు, ఇదిగో ఈడ ముందు పుట్టింది మా ఆయన చనిపోయింది.
సరే, రాకపోతే మంచిది, కానీ అది రాకుండా చూసుకో, ఇంకా బాగుంటుంది. దేవుడు చాలా ప్రేమామయుడమ్మా, ఎవ్వరికి లేదు ధన్యత, ఆయన నమ్ముకుంటే అదే ధన్యత.
అవును. నేను మా పాప పుట్టింది. ఇక నేను ఇటు తప్పు చేస్తున్నానని చెప్పేసి
నువ్వు పోకుండా మానేసావు అంటే నీకు దేవుడు ఎవరో తెలుసుగా.
తెలుసు.
ఎవరు దేవుడు?
యేసు
మిగతా వాళ్ళు దేవుళ్ళు కదా.
అందరినీ నమ్ముకుంటా నేను, అందరినీ ఏడుకుంటాను. కానీ కూర్చున్నా లేచినా నిద్ర లేవగానే నానాయన్నే తెలుసు.
ఆ నాయన తలుచుకుని లాభం, నువ్వు చేసేదే వ్యభిచారం. రాజాకైనా వేసుకుంటావా? మందు తాగుతావా?
మందు తాగను, తాగను,
నిజం చెప్పు. నేను మీ అన్నతో సమానం అనుకోండి.
మందు తాగను. అదొకటే నాకు,
ఓన్లీ రాజాకైనా వేసుకుంటారు.
అదొకటే వేసుకుంటా. అబద్ధం ఎందుకు? నీ కాడ అబద్ధం చెప్పను.
ఓకే. రోజు ఎంత సంపాదిస్తారు?
ఎంత వస్తే ఒక 1000 వస్తాయి, లేకపోతే 600 వస్తాయి, 500 వస్తాయి,
ఒక మనిషి దగ్గర ఎంత తీసుకుంటారు?
300 వస్తాయి.
300. వాళ్ళు ఎవరు పడితే వాళ్ళే వస్తూ ఉంటారు, వాడి దగ్గర ఏ జబ్బు ఉందో తెలియదు.
అందరి కాడికి పోంగా.
మరి మీరు ఉండేది ఇక్కడ పబ్లిక్గా రోడ్డు మీద కూర్చున్నారు.
పబ్లిక్గా ఉన్నా కూడా అందరి కాడికి ఎవరంటే వాళ్ళు వచ్చినా పోము. ఆ వ్యక్తిని చూసే పోతాం. లోపలికి వెళ్ళాక కూడా తనకి ఏదన్నా అయ్యో వెనక్కి వచ్చేసి తన డబ్బులు తనకు రిటర్న్ ఇచ్చేసేస్తాం.
సరే, ఏది ఏమైనా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, అందుకని మీ దగ్గరికి ఏమైనా మమ్మల్ని పంపించాడేమో ఈరోజు. మేము ఇట్లాగే తిరుగుతూ ఉంటాంలే, ఊరూరు సువార్త చెప్తూ ఉంటాం. దయచేసి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఇది శాశ్వతం కాదు, మానేసేయండి. రోజు నువ్వు 1000 రూపాయలు సంపాదించిన నెలకు 30,000. నీ ప్రాణం పోయిందనుకోండి, నరకంలో కాలిపోతావు. ఆ తర్వాత మీ పాపకి ఎవరో దిక్కు, నువ్వు ఒక్కదానివే, మీ ఆయన లేడు. ఎందుకు ఈ డబ్బు ఏం చేసుకోవటానికి?
ఏం చేసుకోవటానికమ్మా? దేవుడు ఎవరినైనా సరే ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వేం పని చేయకపోయినా కూడా కనీసం ఇప్పుడు చూడండి, ఆ పక్షులు ఈ పిట్టలు అవేం పని చేయవు, కానీ అయినా కూడా వాటిని దేవుడు పోషిస్తూనే ఉన్నాడు. అవి నోటి మాటతోటే కలిగాయి పక్షులు ఆ జంతువులు అవన్నీ కూడా. మనల్ని ఇంకా ఆయన తయారు చేసుకున్నాడు చేతితోటి. ఆయన తయారు చేసుకున్నాడు, మనల్ని పోషిస్తాడు కదా. మనల్ని అంత దారుణంగా వదిలిపెట్టే దేవుడు కాదు కదా. మన పాపాల నిమిత్తము పాపం ఆయన వచ్చి కొట్టించుకొని దెబ్బలు తిని రక్తం కార్చి చనిపోయి మళ్ళీ తిరిగి లేచాడు. మనమేమో ఇంకా పాపంలోనే ఉన్నాం. అంటే ఆయనకి ప్రతిరోజు సిలువేస్తున్నాం. మన పాపాల నిమిత్తమే పాప ఆయన సిలువ ఎక్కాడు, ఇంకా మనం సిలువేస్తున్నాం. తీసుకోలేదు. దేవుడు ఎందుకో మరి నీకు మేలు చేయాలనుకుంటున్నాడమ్మా. ఈ రోజు నుంచి మానేయచ్చు కదా. నీకేదన్నా మరీ ఆర్థికంగా సరే బాగోలేదనుకోండి, నీకేదన్నా కావాలంటే ఒక మిషనో లేకపోతే ఏదైనా కూల్ డ్రింక్ షాప్ మేము పెట్టిస్తాం. మానేస్తావా? మానేస్తే ఒక మిషన్ కొనిస్తాం. ఎవరికాడన్నా నేర్చుకో జాకెట్లు కుట్టడం, అది దాంతో నువ్వు కుటుంబాన్ని నడుపుకోవచ్చు. మీ పాప నువ్వే కదా. మీ పాప ఏం చదువుకుంటుంది?
పాప 6వ క్లాసు.
6వ తరగతి చదువుతుంది. మీ చుట్టాలంతా ఎక్కడుంటారు?
తమ్ముడు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మనకి వాళ్ళకి సంబంధం లేకుండా ఉంది.
మీ పేరేంటి?
నా పేరు రాణి.
అమ్మ ఇంటి పేరు?
చందలూరు. చంద.
క్రిస్టియన్ అంటే ఆమా?
వాళ్ళు కూడా
అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చూస్తే ఏమనిపిస్తుందా మీకు రోడ్డు మీద?
అన్నిటికీ తెగించే కూర్చున్నా. ఇంకా మీరు ఇప్పుడు దేవుడి మాటలు చెప్పినాక నాకు బాధ వేస్తుంది.
బాధ వస్తుందా? మరి నువ్వు ఆయన మాటలు చెప్పినందుకే బాధ వేస్తుంది. మరి ఆయన నీకోసం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి చనిపోయాడు. మరి ఆయనకి ఎంత బాధ వేస్తుంది? ఆయన నీకోసం ప్రాణం పెట్టాడు, నువ్వు ఇంకా పాపంలోనే ఉన్నావు. సరే, ఇది మానేసి ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళవమ్మా. ఇంక ఈ ఊర్లో ఉండబాకు. నీకు సొంత ఇల్లు ఉందా ఇక్కడ?
ఆ!
సరే, నీకు ఈ ఊర్లో చర్చి ఏదన్నా సిగ్గుగా అనిపిస్తే వేరే ఊర్లో చర్చికి వెళ్ళండి, పక్క ఊర్లో చర్చికి వెళ్ళండి.
ఏం లేదు. మా పాస్ నాకు తప్పు చేస్తానని తెలీదు.
చెప్పులు ఇప్పటం వల్ల నీకేం భక్తి రాదు.
కాదులే.
నువ్వు ఇది మానేస్తే నీకు దేవుడి మీద భక్తి.
ఆహా! మన కానీ మనం తప్పు చేస్తామని తెలీదు. మా ఆయన చనిపోయాడని తెలుసు. మేము కొంచెం బాధల్లో ఉన్నా కూడా తనకు సాయం చేసేవాడు నాకు. అన్నీ తెలుసు. కానీ కొంచెం
చూడు, తాత్కాలికమైన జీవితం. ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నావు, నీకేదో కళ్ళు తిరిగినట్టుగా పడిపోయి చచ్చిపోయినా నీకు ఇంకా గత్యంతరం లేదు, వేరే గతి లేదు. ఆయనే మనకి ఇంకా, ఆయన తప్ప వేరే మార్గం లేదమ్మా.
అవును.
దేవుడు అంత మంచి దేవుడు. నువ్వు దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలుసు, నువ్వు మళ్ళీ వ్యభిచారంలో ఉన్నావు అంటే చాలా తప్పు కదా. మానేస్తావా ఈరోజు నుంచి?
మానేస్తా.
నిజంగా మానేస్తే నీకు బైబిల్ ఇచ్చి ఇప్పుడే నీకోసం ప్రార్థన చేస్తా.
నిజంగానే.
ఇదిగో బైబిల్ చదువు, దేవుడు మన కోసమే ఇచ్చాడు. ఈ బైబిల్లోనే ఉంది సర్వలోకము పరలోకం మొత్తం కలిపి. ఇది చదివితే బాగుపడతాం.
ఆ చేతిలో గుట్కా పడేసేవమ్మా, ఏం ఉపయోగం వాటి వల్ల? ఆడేసి మళ్ళీ మేము పోయిన తర్వాత తీసుకున్నా దేవుడు చూస్తూనే ఉంటాడు. మేము చూడకపోయినా దేవుడు చూస్తూనే ఉంటాడు. నీ పేరమ్మా?
నా పేరు
వా, ఎంత పేరు పెట్టుకున్నావు అయ్యమ్మా నీ వల్ల. పర్లేలే, ఆచారాలు ఏం చేయక్కర్లేదు, కానీ మేము మన మనసులో ఫస్ట్ మార్పు ఉండాలి. మన వేషధారణలో ఏం మార్పు అవసరం లేదు. చెప్పులు ఇప్పాలి, నెత్తిన కొట్టేసుకోవాలి, నీకు బాగా తెలుసు. కానీ చూడు నువ్వు ఎక్కడున్నావు అసలు. నువ్వు ఈ దారాలని ఎందుకు మరి పిచ్చి దారాలు?
ఇది అప్పుడు కొంచెం బాగలేకపోతే మసీదు కాడ తీసుకొచ్చి కట్టింది మా అత్త. మొత్తం తీసేస్తా గుడ్లు పెట్టుకొని.
అంటే నువ్వేం చేస్తున్నావు అంటే కరెక్ట్ వేషధారణ చేస్తున్నావు.
నాకు కందు నాకు కష్టం కలిగి మా ఆయన బతికించుకుందామని ఈ వృత్తిలోకి దిగా. ఎవరు సాయం చేయలేదు.
ఈ 7 సంవత్సరాల నుంచి ఎన్ని సంపాదించావు?
సంపాదించిన ఎంత 1,25,000 మా ఆయనకే పెట్టేసా. హాస్పిటల్లో చనిపోయాడు. దక్కల. ఇంకా ఇప్పుడు బిడ్డను సాక్కుంటా.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
నాకు 32 సంవత్సరాలు.
చాలా బాధ ఉంటుంది అమ్మా ఇట్లాంటివన్నీ వింటే. చూడలేక మేము అప్పుడప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు గుర్తొస్తూ ఉంటారు ఇట్లా ఉంటారు అని. చాలా బాధాకరం. నువ్వు ఈ రోజు నుంచి మానేస్తానంటే దేవుడు నీకు విడుదల కలిగిస్తాడు.
మాన
నువ్వు చేసిన పాపాలను ఒప్పుకోవాలి.
ఒప్పుకోలే. ప్రార్థన చేసుకున్నా.
సరే, నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను, చెప్తాను, నువ్వు అది చెప్పు. ఆ తర్వాత నేను నీకోసం ప్రార్థన చేస్తా. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, నువ్వు మా కోసం ఈ భూమి మీదకే వచ్చి నా పాపాల నిమిత్తం నువ్వు మరణించావని, చనిపోయి తిరిగి లేచావని,
ప్రేమ గల తండ్రి, కృపగల యేసయ్య, నువ్వు మా కోసం ఈ భూమి మీదకి వచ్చి మా పాపాల నిమిత్తం మరణించావని, నువ్వు చనిపోయి తిరిగి లేచి వచ్చావని,
మా పాపములన్నింటినీ మీరు కడిగి మీ రక్తంతో పరిశుద్ధపరిచారని
మా పాపాలన్నీ కడిగి రక్తంతో చిందించారని
నాకు తెలుసు.
నాకు తెలుసు.
కానీ నేను తెలిసి కూడా మళ్ళీ ఈ పాపంలోనే ఉన్నాను ప్రభా.
నాకు తెలిసి కూడా ఈ పాపంలోనే ఉన్నాను యేసయ్య, నన్ను క్షమించు.
కాబట్టి నాయన నన్ను క్షమించు. మరొక్కసారి మీ రక్షణ భాగ్యాన్ని నాకు దయచేయి.
మరొకసారి నీ రక్షవాదం నాకు తగ్గించు.
నేను ఇది మొదలుకొని ఇంకెప్పుడు నేను పాపము చెయ్యను.
ఇంకా నేను ఇప్పుడు తప్పు పాపం చేయను.
ప్రభా, నన్ను దయతో క్షమించు.
ప్రభువా, దయతోటి నన్ను క్షమించు.
తండ్రి, నన్ను కరుణించు.
తండ్రి, నన్ను కరుణించు.
ఇంకెప్పుడు నేను ఈ పాపంలో ఉండను.
తండ్రి, నేను ఇంకెప్పుడు ఈ పాపంలో ఉండను.
నా హృదయంలోనికి మీరు రండి.
నా హృదయంలోకి మీరు రండి.
నా పాపాలన్నీ క్షమించి మీ రక్షణ నాకు కలుగజేయండి.
నా పాపాలన్నీ క్షమించి మీ రక్షణ నన్ను కలుగు చేయండి.
మీ బిడ్డగా నన్ను అంగీకరించండి.
మీ బిడ్డలాగా నన్ను అంగీకరించండి.
యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
యేసు నామములో
తండ్రి. అమ్మా, మీరు కూడా మానేస్తారు ఈరోజు. నా కోసమని చెప్పొద్దు, మీ మనస్సాక్షి. నేను ఇప్పుడేముంది 5 నిమిషాలు వెళ్ళిపోతాను, నువ్వు చేస్తానన్నా నేనేం చేయలేను. కానీ దేవుడు మీకు ఒక చివరి అవకాశంగా ఏమైనా మమ్మల్ని పంపించాడేమో తెలుసుకోండి. మానేస్తావా? చెప్పమ్మా. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు.
ఏమైంది తండ్రి, వందనాలు, స్తోత్రాలు.
ప్రభా, నా హృదయంలోకి మీరు రండి,
ఉదయాన్నే రండి.
నా పాపాలని క్షమించండి. నేను ఇంకెప్పుడు ఈ తప్పు చేయను.
ఎప్పుడు ఈ తప్పు చేయను.
వెళ్ళిపోయి ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాను.
అంటే ఏదో పని చేస్తున్నాను,
మీ సాక్షిగా ఉంటాను.
సాక్షిగా
మీరు మా పాపాల నిమిత్తం వచ్చి మరణించి తిరిగి లేచారని నేను నమ్ముతున్నాను.
నమ్ముతున్నాను,
మరొక్కసారి నన్ను క్షమించండి.
క్షమించండి.
నా హృదయంలోనికి మీరు రండి. మీ బిడ్డగా అంగీకరించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మా, మీ ఇద్దరి కోసం ఇప్పుడు ప్రార్థన చేస్తా. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నా ఫోన్ నెంబర్ ఇస్తా, మీకు ఏదైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. నాకు చేతనైన సాయం నేను చేస్తా. కానీ ఈ పని మాత్రం ఇంక మళ్ళీ ఎప్పుడు చేయకూడదు, చాలా పొరపాటు. ఇదేమనుకుంటారంటే జనాలు, ఏదో తింటున్నాం, పని చేసుకుంటున్నాం, మనం వెళ్ళిపోతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, పడుకున్నాం, తెల్లారింది, మళ్ళీ వచ్చేస్తున్నారు, మళ్ళీ అయిపోతున్నారు. కానీ ఇట్లనే ఇది కాదనమాట. ఏదో రోజు చచ్చిపోతాం. చచ్చిపోతే ఏమనిపిస్తుంటే ఆ స్వర్గంలో ఎవరు చూసారులే, నరకంలో ఎవరు చూసారు అనుకుంటాం. పరలోకమే పర్మనెంట్ రాజ్యం, ఇది తాత్కాలికం. అక్కడ మనం వంట చేసుకునేటప్పుడు ఒక్కసారి చేయగాలింది అనుకో, ఎంత నొప్పిగా ఉంటుంది, ఉంటుందా ఉండదా? కానీ అలాంటిది నరకంలో పడేస్తే మన పురుగు చావదు, అంత గందరగోళమైన పరిస్థితి అనమాట. సరేనా? మారండి ఈ రోజు నుంచి, సరేనా? మీకోసం నేను ప్రార్థన చేస్తా. నీ పేర్లు మాత్రం అసలు భలే ఉన్నాయి అసలు. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రభా మీరు ఇక్కడికి నడిపించినందుకై మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, మీ బిడ్డలు ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, మీరే దేవుడని వీరు వెరిగున్నారు ప్రభా. అయినను పాపంలోనే కూరుకుపోయినారు ప్రభా. ఈ ఊబిలో నుంచి బయటికి రాలేకపోతున్నారు ప్రభా. యేసు నామములో ప్రభా, వీళ్ళల్లో ఉండే ప్రతి అంధకార బంధకాల శక్తులు నాయన ఇప్పుడే తరిమి కొడుతున్నాను ప్రభా. మీ రక్తంతో ప్రభా, మీ బిడ్డలుగా అంగీకరించండి ప్రభా. ఇది మొదలుకొని ప్రభా మీకు సాక్షిగా బ్రతికే భాగ్యాన్ని మీరు దయచేయండి. వీరికి వీరి కుటుంబాలకి రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మీరు ఆఖరి వరకు సాక్షిగా వీళ్ళని వాడుకోండి ప్రభా. వీళ్ళ జీవితాలకు గొప్ప మార్పును మీరు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Thank you అమ్మా. సరేనా? మారండి ఈ రోజు నుంచి. మరి వెళ్ళిపోతారా?
ఆటో
మా వాళ్ళు వస్తా అన్నారు.
అంటే ఎంతమంది ఉంటారు మీరు గ్రూప్ అంతా?
అంటే మా వాళ్ళు అంటే మా అదే మొత్తం ఇంటికాడ
ఆహా, వీళ్ళ ఆయన ఆటో తీసుకొని వాళ్ళ ఆయనకి తెలుసు.
వీళ్ళ ఆయనకి తెలుసు.
ఆ అబ్బాయికి బాగలేదు.
మా ఆయన కూడా బాగోదండి. మా ఆయన కూడా
వాళ్ళ ఆయనకి బాగలేదు.
అంటే వాళ్ళ ఆయన ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు.
ఆటో తీసుకొని వస్తాడంట.
నిజం చెప్పు, మీ ఆయన కూడా ఉన్నాడు కదా?
లేడు.
లేడండి.
లేడు కదా? సరే, ఇప్పటి వరకు చేసిన ప్రతి పాపాన్ని దేవుడు క్షమించాడు, సరేనా? ఇప్పటి నుంచి చేస్తే మీరు మళ్ళీ ఇంకా దాంట్లో కూరుకుపోతారు. బయటికి వెళ్ళిపోండి. మీకు ఫోన్ నంబర్లు ఉన్నాయా?
లేదు.
నాకాడ ఫోన్ మొబైల్ మా ఆయన చనిపోయినప్పుడు టచ్ ఫోన్ ఉందండి.
ఫోనే లేదా?
అప్పుడు ఇది రెండో సంవత్సరం వెళ్ళిపోయి మూడో సంవత్సరం వస్తుంది.
ఎన్ని రోజులైంది మీ వారు చనిపోయి? సరే, దేవుడు దృష్టిలో మీరున్నారు కాబట్టే మేము పోయేటప్పుడు ప్రేరేపణ కలిగి మీ దగ్గర ఆగి ఈ మాటలు చెప్పాం. మీకు చెప్పటం వల్ల మాకేమి లాభం రాదు, మీకు చెప్పకుండా పోవటం వల్ల మాకేమి నష్టం కూడా లేదు. నేను కూడా ఒకప్పుడు హిందువుని, 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 తిరుపతిలో గుండు చేసుకున్నాను, ఏమీ ఉపయోగం లేదు. మధ్యలో వేరే వాళ్ళు చెప్తే నమ్ముకున్నానమ్మా, దేవుడు నమ్ముకున్నాక చాలా ప్రశాంతత ఉంది. నాకు వచ్చిన ఈ ప్రశాంతత అనేక మందికి తెలియజేయాలని నేను పాంప్లెట్లు పెట్టుకుని బైబిల్ పెట్టుకుని ఊరూరు తిరుగుతూ ఉంటాం.
మంచిదండి. అలాగే మంచిది.
ప్రకాశం జిల్లా మొత్తం చేసాం ఇప్పటివరకు, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చేస్తున్నాం. ఈరోజు ఇటు వెళ్ళే పని ఉందని వస్తా వస్తా మీకు చెప్పాం. దయచేసి మారండి, ఇది శాశ్వతం కాదు. నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇక్కడే కూర్చొని వ్యభిచారం చేసినా అది మీ ఇష్టం, అది దేవుడికి మీరు లెక్క చెప్పుకోవాలి, సరేనా?
అది తప్పు. సరే.
ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఏ పని చేసుకున్నా హోటల్లో పని చేసినా 300 ఇస్తారు, మినిమం 400 ఇస్తారు.
నాకు కిడ్నీ కొంచెం ప్రాబ్లం.
వాటితోటి కిడ్నీల ప్రాబ్లమా? ఆరోగ్యశ్రీ కార్డు ఉందా?
లేదు.
దాని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఆ పాంప్లెట్ మీద, ఎప్పుడన్నా ఫోన్ చేయండి ఏదన్నా కావాలంటే. నీకు ఒంగోలులో రిమ్స్లో కూడా మనకు తెలిసిన డాక్టర్స్ ఉన్నారు, మీకు కావాలంటే చేపిస్తాం. మన కృష్ణ మీకు ఏదైనా కావాలంటే ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా అక్కడ చూస్తారు, మంచిగా చేపిస్తాం. మీకు ఏదైనా మరీ తినడానికి కూడా కష్టంగా ఉంది అంటే నాకు ఖచ్చితంగా ఫోన్ చేయండి, నేను మీకు సరుకులు బియ్యం అన్నీ నా కారులో వేసుకొచ్చి మీకు ఇచ్చిపోతాను, సరేనా? కానీ మీరు మాత్రం మానేయాలి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, సరేనా?
సరే.
అదే గుర్తు పెట్టుకోండి, ఇది శాశ్వతం కాదు.
అవును.
చనిపోతే డైరెక్ట్ నరకం మీకు. ఇప్పుడు చనిపోతే ఏం కాదు. మీరు ఇప్పుడు రక్షణ ప్రార్థన చేసిన తర్వాత మీరు రక్షణలోకి వచ్చారు, ఆయన రక్షణలోకి, ఆయన కవచం కిందకు వచ్చారు.
ఒళ్ళు జలకరించేసి.
ఒళ్ళు జలగరిచ్చిందా చూడు, దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు, దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు.
మీరు ప్రార్థన చేస్తుంటే నా ఒళ్ళు జలకరించేసి.
సరే, జలగరిచ్చిందంటే దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు అని అర్థం, సరేనా? ఇది మొదలుకొని మానేసేయండి, సరేనా? వెళ్ళిపోండి. మరి వాళ్ళు ఎవరో వస్తే మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు దేవుడు.
ఆటో చాలా దూరం కదా, నడవలేక.
సరే, ఇంకెప్పుడు కనిపిస్తారుగా ఇక్కడ నిజంగా.
నిజంగా.
మరేం పని చేస్తారు?
నేనేం పని చేయను, ఇంటికాడ ఉంటా. మా అత్తయ్య పింఛను వస్తుంది.
ఇంటికాడుంటే పోలీసులు
అయ్యే కొంచెం
పింఛను మీ ఆయన చనిపోతే నీకు కూడా వస్తుంది కదా.
నాకే వస్తుంది, మా అత్తయ్యకి వస్తుంది.
ఇంకేమమ్మా చాలు. చూడు ఎంత లాజిక్కో చూడు ఒకసారి. అమ్మా, నీకు రోజు 300 వస్తే నెలకు 9,000 వస్తాయి. దేవుడు వాటితోటి సమృద్ధిగా నిన్ను పోషిస్తాడు. అదే నువ్వు వ్యభిచారం చేసి రోజు 3,000 సంపాదించినా నెలకు 90,000 వస్తాయి. నీకేదో ఒక రోగం పెట్టాడనుక డబ్బులు మొత్తం పోతాయి, తృప్తి ఉండదు.
అసలు ఉంటల్లా.
అందుకనే నిజమైన దేవుడు యేసుక్రీస్తు అందరికీ లేని భాగ్యాన్ని మనకి ఇచ్చాడు దేవుడు ఈ భూమి మీదకి వచ్చి, సరేనా? తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఆ బైబిల్ని చదివించుకోండి, చదవండి, మీకు అర్థమవుతుంది.
పాప చదువు పాప చదువుతుంది.
ఓకే, సరే, thank you.
నేను కూడా.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. యేసు నామములో నీలో ఉండే బంధకాలని ఈ రోజుతోటి పోవును గాక. ఇంకా మళ్ళీ నువ్వు ఈ పని చేయబాకు. ఈ పని చేస్తే ఇంక నేను దేవుడు కూడా క్షమించడు. Okay, thank you, praise God.
ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా, ప్రతి స్థితిలో నిన్ను బాధించుచున్నానయ్యా.
మరొక్కసారి PRAISE THE LORD. అందరికీ దేవుని పేరిట వందనాలు. చూశారు కదండి వాళ్ళంతా ఎలా ఉన్నారు. చెప్పేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వచ్చిందండి. మనం పాపుల దగ్గర చెప్పం, ఓన్లీ పరిశుద్ధుల దగ్గర నాలుగు గోడల మధ్యలో తప్ప మన డప్పు ఇంకెక్కడా కొట్టం. ఇది నిజంగా ఎక్కువ మంది చేసే పాస్టర్లు ఇదే. కొంత తక్కువ మంది పాస్టర్లు ఉన్నారు బయటకు వచ్చి పాపుల మధ్యలో సువార్తను ప్రకటించేవాళ్ళు. మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? మనల్ని ఎందుకు దేవుడు ఎన్నుకున్నాడు? పాపులకు ప్రకటించడానికే కదా. పరిశుద్ధులకి పోయి మంచి వాళ్ళకి పోయి ప్రకటిస్తే ఏం ఉపయోగం? వాళ్ళు ఆల్రెడీ తెలుసు దేవుడు ఎవరు. వీళ్ళకి కూడా కొంతమందికి దేవుడి గురించి తెలుసు, అయినా కూడా ఇంకా పాపంలో ఉన్నారు. ఎందుకంటే సరైన రక్షణ లేదు, బాప్తీసం లేదు, అందుకని వాళ్ళు కూరుకుపోయారు. సో కొంతమంది ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు, చాలా సంతోషం. చాలా మంది తోటి మాట్లాడాం, మీకు వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉంటాం. ఓకే, మీరంతా ప్రార్థించండి. కొంచెం నా పర్సనల్ పని మీద ఢిల్లీ బయలుదేరాము. సో మళ్ళీ ఒక 5-6 డేస్లో వచ్చేస్తాం. సో పోయిన పని మంచిగా జరగాలని మీరంతా ప్రార్థించండి. ఆ పని ఏంటనేది త్వరలో నేను మీ ముందుకి చెప్తాను. Okay, thank you. Praise the Lord.